బీజేపీని బాగా మిస్ అవుతున్నాం, వాళ్ళు కూడా ఉంటే బాగుండేది అంటూ ఉమ్మడి ప్రెస్ మీట్ లో ఒకంత బాధపడ్డాయి టీడీపీ, జనసేన. కానీ బీజేపీ మాత్రం చీమ కుట్టినట్టయినా లేకపోయింది. మేం వెయిటింగ్ లో ఉన్నాం, కాకపోతే ఢిల్లీ నుంచి సిగ్నల్స్ కాస్త వీక్ గా ఉన్నాయంటూ పాత పాటే మళ్లీ మళ్లీ పాడుతోంది ఏపీ బీజేపీ. మీకోసం మేం త్యాగాలు చేశాం, ఆ రెండు పార్టీలు కోరసిచ్చాయి. ఏంటి అక్కడ జరిగిన త్యాగాలేంటి? బీజేపీ మౌనవ్రతం వెనుక మర్మం ఏమైనా ఉంటుందా?
ఇద్దరం కలిసి చాలాసార్లు మాట్లాడుకున్నాం, పార్టీ నాయకులు కూడా మాట్లాడుకున్నాం. అన్నీ మాట్లాడిన తర్వాత 175 సీట్లలో 24 సీట్లు జనసేన పోటీ చేస్తుంది, 3 పార్లమెంటు జనసేన పోటీ చేస్తారు. మిగిలిన సీట్లలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఉంది. మళ్ళీ వారు చెప్పినట్టు బీజేపీ కలిసి వస్తే ఆ విషయాలు కూడా మాట్లాడుకొని మేము తగిన నిర్ణయాలు తగిన సమయంలో తీసుకుంటాం.
కూటమి సమావేశంలో బీజేపీ కుర్చీని ఇంకా రిజర్వ్ చేసే ఉంచారు చంద్రబాబు. జనసేన ఖాతాకిచ్చిన సీట్లను కూడా బీజేపీని దృష్టిలో పెట్టుకుని ఫైనల్ చేశారు టీడీపీ బాస్. ఎక్కువ సీట్లు తీసుకుని ప్రయోగాలు చేయడం కంటే తక్కువ స్థానాల్లో పోటీ చేసి సత్తా చాటుదామంటూ జనసేనకు దక్కిన 24 నెంబర్ని జస్టిఫై చేసుకోబోయారు పవన్ కళ్యాణ్. బీజేపీ కోసం త్యాగం చేయాల్సి వచ్చిందనేది పీకే ఇచ్చిన కొసమెరుపు.
అలాగే 24 స్థానాలు కనిపిస్తున్నాయి, కానీ జనసేనకి మనం చూడాల్సింది 3 పార్లమెంట్లో ఇంకొక అదనంగా ఇంకొక 18 నుంచి 20 దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి. సో దాదాపు ఒకలా చూస్తే జనసేన అందరూ అనుకున్నట్టుగా ఒక 40 స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క 3 పార్లమెంట్తో కలుపుకొని. నేను కూడా ఒక ఈ అలయన్స్ బలంగా ఉండాలి, టీడీపీ జనసేన అలయన్స్ బలంగా ఉండాలి అంటే నేను కూడా ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా నా సీట్లని కుదించుకోవడం జరిగింది.
సో బీజేపీ కోసం డోర్లు తెరిచే ఉన్నాయన్నదైతే క్లియర్. కూటమి లోగోలో రెండు పార్టీల గుర్తులే ఉన్నా, ఫ్లెక్సీలు బాబు పవన్ బొమ్మలకే పరిమితమైన ఆ ఇద్దరు నేతల మాటల్లో మాత్రం మూడో పార్టీ రీసౌండ్ ఖచ్చితంగా వస్తుంది. మరి ఏపీలో కమలం పార్టీ ముఖ చిత్రం ఏంటి? వాళ్ళిద్దరూ పొత్తులో ఉండి సీట్ల సర్దుబాటు చేసుకున్నారు. మాకు మాత్రం పొత్తులపై అధిష్టానాందే తుది నిర్ణయం అంటూ పాత పాటే పాడుతోంది ఏపీ బీజేపీ.
ప్రతిసారి చెప్పినట్లుగా పొత్తు మీద నిర్ణయం అన్నది మా అగ్రనాయకత్వం చేస్తారు. వారు చేసిన తర్వాత మాకు తెలియజేస్తారు. అప్పటి వరకు కూడా మేము క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోవటం మీద దృష్టి కేంద్రీకరించి ప్రతి బూత్లో మా కమిటీలు ఉన్నాయా లేదా, మా మండల కమిటీలు బలంగా ఉన్నాయా లేదా, ఇటువంటి అంశాల మీద దృష్టి పెడుతూ మేము ఎలక్షన్స్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో మేము పనిచేస్తున్నాం. పొత్తు మీద నిర్ణయం చేసిన తర్వాత మా అగ్రనాయకత్వం తెలియజేసిన తర్వాత ఆ తర్వాత మిగిలిన విషయాలు మేము ఆలోచిస్తాం.
శనివారం జరిగిన బీజేపీ ఎన్నికల కమిటీ సమావేశం పొత్తు ప్రస్తావన లేకుండానే జరిగింది. మొత్తం 175 స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాపై కసరత్తు చేసింది ఏపీ బీజేపీ. జాతీయ నాయకత్వం చెప్పేదాకా తమ ఫోకస్ 175 సీట్ల మీదే ఉంటుందని తేల్చి చెప్పింది టీమ్ ఆఫ్ పురంధేశ్వరి. విశాఖలో మేధావులతో సమావేశం, విజయవాడలో 5 పార్లమెంట్ కోర్ కమిటీ నేతలతో సమావేశం, గోదావరి జిల్లాల్లో క్లస్టర్ల సమావేశం, ఇలా సొంత కార్యాచరణతో దూసుకెళ్తూ ఎన్నికలకు పూర్తి స్థాయిలో సమాయత్తమవుతున్నట్టు కనిపిస్తోంది ఏపీ బీజేపీ.
జాతీయ పార్టీగా ఈ రాష్ట్రంలో ఇండిపెండెంట్గా నిర్ణయాలు ఉండవు. జాతీయ పార్టీ వారు ఇచ్చేటువంటి గైడ్ లైన్స్ ప్రకారం భారతీయ జనతా పార్టీ రాష్ట్రం పనిచేస్తుంది. రాష్ట్ర శాఖ మాకిచ్చిన కార్యాచరణ ప్రకారం పార్టీని బూత్ స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేయటానికి ఎన్నికలకు సమాయత్తమవుతున్నాం. సో ఎన్నికల స్ట్రాటజీ ఏ విధంగా ఉండాలి, ఎక్కడెక్కడ ఎవరు పోటీ చేయాలి, ఇవన్నీ కూడా జాతీయ నాయకత్వం సరైన సమయంలో సూచిస్తుంది.
కానీ పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇచ్చిన స్టేట్మెంట్స్ లో క్లారిటీ మిస్ అవుతుంది అనేది బీజేపీలో మరికొందరి అభిప్రాయం. అసలు మీరు బీజేపీ నాయకత్వాన్ని సంప్రదించాకే సీట్లు ప్రకటించారా, ఇష్టారాజ్యంగా పంచుకున్నారా అని నిలదీస్తున్నారు కమలం పార్టీ నేతలు.
భారతీయ జనతా పార్టీ కోసం మేము సీట్లు తక్కువ తగ్గించి తీసుకున్నామని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంకో విషయం మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ కలిసి వస్తే మేము ఈ సీట్ల విషయాన్ని, సర్దుబాటు విషయాన్ని పునరాలోచిస్తాము అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ క్లారిటీ లేదు అనేటువంటి విషయం మాకైతే అర్థమైంది.
ఏది ఏమైనా టీడీపీ జనసేన పొత్తు ధర్మాన్ని పాటిస్తూ బీజేపీ కోసం కొన్ని సీట్లు రిజర్వ్ చేశారన్న విశ్లేషణలు కూడా లేకపోలేదు. 2014లో తెలుగుదేశంతో పొత్తులో ఉండగా తాము గెలిచిన సీట్లన్నీ మళ్లీ తమకే కావాలని బీజేపీ డిమాండ్ చేసిందా? అందుకే ఉమ్మడి కృష్ణా జిల్లాలో కైకలూరు, గుంటూరు వెస్ట్, విశాఖ నార్త్, జమ్మలమడుగు, తాడేపల్లిగూడెం ప్రకటించకుండా హోల్డ్లో ఉంచారా అంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. కానీ 10 ఏళ్ల కిందట పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు అంటూ బీజేపీ డిమాండ్ల చిట్టాపై టీడీపీ పునరాలోచన చేస్తుందట. అయితే మరుసటి జాబితా వచ్చేదాకా ఈ సస్పెన్స్ ఇలా కొనసాగాల్సిందే మరి.